పలాస రోడ్డులో ఈ నెల 12వ తేదీన కిడ్నీ ఆసుపత్రి ఎదురుగా పాత జాతీయ రహదారిపై బస్సు కోసం వేచి ఉన్న ఓ మహిళకు లిఫ్ట్ ఇచ్చి ఆమె మెడలోని బంగారు పుస్తెల తాడును దొంగిలించిన విషయం తెలిసిందే. బాధితురాలు ఫిర్యాదు మేరకు పలాస పురుషోత్తపురం కాలనీకి చెందిన బంగారు బండి ప్రదీప్ అనే యువకుడిని అదుపులోకి తీసుకుని దోచుకున్న బంగారాన్ని స్వాధీనపరుచుకున్నట్లు సోమవారం మధ్యాహ్నం కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు మీడియాతో తెలిపారు. తీన్ పత్తి యాప్లో బెట్టింగ్ ఆడి సుమారు 1.1 లక్షల సొమ్మును ప్రదీప్ పోగొట్టుకున్నాడు. కుటుంబ సభ్యులకి సమాధానం చెప్పలేక దొంగతనానికి పాల్పడి చివరకు జైలు పాలయ్యాడు.
ఆవిడని దించి కత్తి చూపించి ఆవిడ మెడలో ఉన్న పుస్తకాన్ని బలవంతంగా లాక్కొని తప్పించుకొని పారిపోవడం జరిగింది. ఇతనికి పలాస కొద్ది పరిచయం గ్రామము. అతని యొక్క బాబాయ్ అయిన రోసువ కిరణ్ కుమార్ అనే అతని బాబాయ్ పలాసలో ఉంటారు. అతని దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే ఈ పలాసలోని ఎటు నుంచి వచ్చి ఎటు నుంచి వెళ్ళాలి అనేది పూర్తి అవగాహన ఉన్న వల్ల ఈ దొంగతనం చేసి ఈ వస్తువుని తీసుకెళ్ళి ఆ బాబాయ్కి ఇచ్చి అమ్మమని చెప్పేసి కోరడం జరిగింది. అదే రోసువ కిరణ్ కుమార్కి స్నేహితుడైన పవర్ రంజిత్ అనే వ్యక్తి కూడా ఈ వస్తువు తీసుకెళ్ళి ఇచ్చి వాళ్ళిద్దరు కలిపి ఈ వస్తువుని 1,77,000 రూపాయలకి అమ్మడం జరిగింది. ఇందులో 27,000 రూపాయలు తన బాబాయ్ ఉంచుకొని 1,50,000 రూపాయలు ఈ బంగారు బండి ప్రదీప్కి ఇవ్వగా ఆ డబ్బులు ఏంటంటే తన సొంత ఖర్చులకి అప్పులన్నీ కూడా తీర్చేసి తన అవసరానికి కొంత డబ్బు వాడుకున్నాడు. ఈరోజు తన బాబాయ్ దగ్గరకు వచ్చి మరికొంత డబ్బు అడుగుదాను వస్తుండగా అతన్ని నిన్న మధ్యాహ్నం 3 గంటలకి సిఐ గారు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా యువత కన్నా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడి ఆ అప్పుల బాధలు తీర్చడం కోసం అంటే తప్పుతో మాదకద్రవ్యాల పట్ల కానీ దొంగతనాల పట్ల కానీ చేసి డబ్బు సంపాదించి మళ్ళీ అటు నుంచి బయటపడాలని దురుద్దేశంతో చేయడం వల్ల ఇలాంటి నేరాల్లో ఇన్వాల్వ్ అయిపోవడం జరుగుతుంది. ఈ కేసులు చాలా సీరియస్ కేసులు, ఎక్కువ శిక్షాకాలము శిక్షింపబడే కేసులు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి.